Hi friends, welcome to RLD Handlooms. ఇప్పుడు నేను చూపించబోయే మోడల్ అండి ఆర్గంజా శారీస్. ఇప్పుడు బాగా లేటెస్ట్ ట్రెండ్లో ఉన్నాయి కదా. ఈ శారీస్ వచ్చి మనకి మొత్తం బాడీ పార్ట్ ఎలా వస్తుంది చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, సూపర్ క్వాలిటీ. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చి ఈ టైప్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. కిందకి బార్డర్ హైలైట్ చేశాడండి, మీకు బార్డర్ హైలైట్ చేశాడు. ఈ వెరైటీ స్పెషల్ ఏంటంటే మనకి శారీస్ కింద చేసుకోవచ్చండి. చాలా వరకు కూడా మనకి డ్రెస్సులకు కూడా వాడుతున్నారు, లాంగ్ ఫ్రాకులకి ఇలా కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంటుందండి. Pure organza silk saris, light weight quality. Price వచ్చి మనకి కేవలం 1650 రూపాయలు మాత్రమే పడుతుంది. కేవలం 1650 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, సూపర్ క్వాలిటీ. ఈ కలర్ ఎల్లో కలర్కి బ్లూ కలర్ బార్డర్ ఇలా ఉంటుంది శారీ. సేమ్ అండి, సేమ్ శారీస్, కలర్ డిఫరెంట్ అంతే. ఈ కలర్ ఒకటి రెడ్ కలర్కి navy colour, navy blue sari red వచ్చింది. పళ్ళు బార్డర్ వచ్చేటికి నేవీ బ్లూ బార్డర్. ఇది పళ్ళు, పళ్ళు పట్టు అది. శారీ మొత్తం ఇదండి ఆల్ ఓవర్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, ఫోన్ చేయొద్దండి. కేవలం 1650 రూపాయలండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాం, ఫ్రీ షిప్పింగ్. రాణి కలర్కి బ్లూ బార్డర్ చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, సూపర్ క్వాలిటీ, లైట్ వెయిట్ వస్తుంది. మీకు శారీకి బాగుంటుంది, ముందుగా చెప్పినట్టుగా డ్రెస్సులకు కానీ లాంగ్ ఫ్రాక్లు దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఇలా ఉంటాయి. ఇది ప్రైస్ వచ్చి కేవలం 1650 రూపాయలు మాత్రమే పడుతుంది. బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్, సింపుల్ పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఒకసారి మళ్ళీ కలర్స్ చూపిస్తున్నాను చూడండి. రాణి కలరు, రెడ్ కలరు, మంచి లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో కలరు, ఆరెంజ్. నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి, ఫోన్ చేయొద్దండి దయచేసి. కేవలం 1650 రూపాయలు. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.